ఫిజిక్స్ నేషనల్ న్యూస్ ఛానల్ కు స్వాగతం నేటి ముఖ్యాంశాలు నమస్కారం నా పేరు విజయ లక్ష్మణ్ కుమార్ వైఎస్ఆర్సీపీ ఎస్టీసీఎల్ సంయుక్త కార్యదర్శి మరియు ఆహార భద్రత సలహా సభ్యుని మరి అనంతపురం నగరంలో ఒక రెండు రోజుల కిందట ఉజ్జల మహేష్ వ్యక్తి మీద టీడీపీ చంద్రబాబు కొందరు హత్యాపేతం చేశారు దాంట్లో ముఖ్యంగా జయరామ్ నాన్న వ్యక్తిని ఆయన అనుచరుల్ని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది మరి దాని మీద నిన్న రోజున ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు స్టేషన్లు ధర్నా చేస్తూ అలాగే పోలీసులు ఏకచక్రంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అలాగే అనంతపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు అనంతరం రెడ్డి గారు ప్రోత్సహిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు మేము ఇప్పుడు ఒక సూటి పెట్టు అడుగుతున్నాం దగ్గుపాటి ప్రసాద్ గారు గిరిజన పైన దాడి జరిగితే చట్టం తల చేయకూడదా అంటే గిరిజన పైన దాడి జరిగితే మీ టీడీపీ నాయకులకు కూల్దలు వేసి పోలీసులు ఏమన్నా హార్ పట్టాలా అంటే గిరిజను అంత చిన్నచ్చుకో గతంలో ఏమో మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గిరిజను చదివే రాదు అని కేర చేసి మాట్లాడతారు ఈరోజు నగరంలో కట్ట కాదలు తనలో తడి కొట్టి హత్యాపేతం చేస్తే వాళ్ళపైన పోలీసులు చర్యలు తీసుకుంటే నువ్వు ఏ విధంగా స్టేషన్ నుంచి ధర్నా చేశారు అంటే నువ్వు గిరిజనకి ఇస్తున్న విలువ ఇదేనా నువ్వు అసలు గిరిజన ఓట్లు అడిగే హక్కు ఉందా రోజు నగరంలో పదివేల పైచలకు గిరిజన ఉన్నాయి నువ్వు ఏ విధంగా గిరిజన మొహంలో ఓట్లు అడుగుతావు అని నేను అదే అదేవిధంగా జయరామ్ నాయుడు అనేటువంటి వ్యక్తి కూడా అనంతపురం నగరంలో అంతా కూడా కబ్జాదారుడు గతంలో టీడీపీలో పనిచేసినప్పటికీ కూడా రాజస్థాన్ కిర్కిస్థాన్ ఇచ్చి చూసుకుంటే అనంతపురం రాప్తాడు పల్లిలో ఎస్ఏసి భూముల్లో దోచేసి ఎనిమిది ఎకరాలు మైజూరుగా భూములు దోచేసి అలాగే పెద్ద పొలి దగ్గర కూడా నువ్వు ఎనిమిది ఎకరాలు భూమిని దోచేసి అన్ని విశ్రేష్టి భూమిని దోచేసి ఈరోజు నువ్వు విశ్వేష్ల పాప జయరాం నాయుడు అలాంటి వ్యక్తులను ఈరోజు వీళ్ళపైన దానం చేస్తూ అనంత వెంకట ప్రోత్సహిస్తాడు ఆ అనంత వెంకట్రామణి గారు ప్రోత్సహించి వింటే గత ఐదేళ్లలో ఒక్క టీడీపీ నాయకుడు కూడా రెండు మంది తిరిగేవాడు కాదు ఆయన ఏ బుద్ధు కూడా హత్య రాజకీయాలకు కానీ దోపిడీలకు కానీ కబ్జాలు కానీ ప్రోత్సహించాడు కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదిగించడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప ఆయన ఎలాంటి చెప్పేసి హెచ్చరిస్తూ భవిష్యత్తులో నాయుడు నీ లెక్క కంపల్సరీ తెలుస్తాం నువ్వు ఏవైతే కబ్జాలు చేసినావో అవన్నీ కూడా బయటికి తీసి చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో అవి తీసుకోవాలని ప్రయత్నం చేస్తాము తెలియజేస్తూ ఈ విషయంపై ఎస్టీ కమిషన్ కూడా మేము ఒక నివేదిక పంపించి ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు శిక్ష పడేలాగా కూడా చేస్తామని చెప్పేసి నా పాఠ్యదా తెలియజేస్తున్నాం